దేవుని ప్రేమించే వారికి సమస్తము ఎలా జరుగును? సమకూడి జరుగును, సమకూడి జరుగును, అంతా నా మేలుకే. దీని విషయమై నేను ఒక చిన్న స్టోరీ చెప్పి ముగిస్తాను చూడండి. ఒక రాజుగారు ఉన్నారట. రాజుగారు, మంత్రి గారు, ఆయన సైనికులు కలిసి ఒకరోజు అడవికి వేటకెళ్ళారు. ఈరోజు ఖాళీగా ఉన్నాను, కొంచెం వేటకెళ్ళి వేటాడాలని అనిపిస్తుంది, నాతో పాటు మీరందరూ రమ్మంటే రాజుగారు, మంత్రి, సైనికులు అందరూ కలిసి వేటకెళ్ళారంట. వేటకెళ్ళిన తర్వాత రాజు అన్నాడట, మీరందరూ మీరు ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళండి, నేను నా మంత్రి కలిసి మేమిద్దరం కలిసి ఇంకో దారిలో వెళతాము, అందరూ వేటాడిన తర్వాత ఒక చోట కలుసుకుందాము, పలానా చోటకు వచ్చేసేయండి అని చెప్పి అందరూ మాట్లాడుకుని ఎవరి దారిలో వాళ్ళు వేటకి వెళ్ళిపోయారు. వేటకి వెళ్ళిపోయిన తర్వాత బాణం పట్టుకుని జంతువుని వేటాడడానికి ఆ బాణం వేసే క్రమంలో అనుకోకుండా రాజుగారి బొటన వేలుకి ఆ బాణం తగిలి ఆయన వేలు కట్ అయిపోయిందట. ఆయన బొటన వేలు కట్ అయిపోయింది. కట్ అయిపోగానే అబ్బా నా ఏలు పోయింది, నా ఏలు పోయింది, నా ఏలు పోయిందని చాలా బాధపడుతూ, ఆ నా వేలు ఊడిపోయింది, నా బొటన వేలు ఊడిపోయిందని చాలా బాధపడుతూ గట్టిగా అరుస్తూ కేకలేస్తుంటే పక్కన మంత్రి గారు ఉన్నారు కదా, ఆయన అంటాడంట, అంతా మన మంచికే అన్నాడట. ఏమన్నాడట? అంతా రాజా, అంతా మన మేలుకే, మన మేలుకే అన్నాడట. అంతా మన మేలుకే అంటే రాజుగారి కోపం రాదు? నా ఏలు పోయిందని నేను బాధపడుతుంటే రాజు అంటాడు, మంత్రి అంటాడు, అంతా మన మేలుకే, అంతా నా మేలుకే అంటావా, నా పక్క నుండి బాధపడకుండా నువ్వు ఇంత మాట అంటావా అని చెప్పి కొంతమందిని పిలిచి నువ్వు ముందు అర్జెంటుగా ఈ మంత్రిని తీసుకుని వెళ్ళి ఇమీడియట్గా, కోపం, రాజు కోపానికి అద్దులు లేవు కదా, కోపం వచ్చేసింది బాగా. కోపం వచ్చి ఆయన తీసుకుని వెళ్ళి ఒక గొయ్యి తవ్వి, నేను వచ్చే వరకు ఆ గోతిలో పడేసి ఉంచండి, నేను వచ్చాక అప్పుడు పైకి తీద్దామని చెప్పి మంత్రిని తీసుకుని వెళ్ళి గోతిలో వేయమని చెప్పాడట. వాళ్ళందరూ రాజు చెప్పినట్టే తీసుకుని వెళ్ళి ఆయన గోతిలో వేశారు. ఈ రాజు మళ్ళీ వేటాడడానికి అక్కడే లోపలికి వెళ్ళి వేటాడుతూ ఉన్నాడు. వేటాడుతూ ఉంటే బాగా లోపలికి వెళ్ళిపోయాడు, దారి తెలియట్లా, లోపల దాకా వెళ్ళిపోయాడు. అడవి లోపలికి వెళ్తే అడవిలో ఎవరుంటారండి? అడవిలో ఎవరుంటారు? అడవి మనుషులు ఉంటారు కదా. అడవి మనుషులు వచ్చారంట. అడవి మనుషులందరూ ఒక్కసారిగా రాజు చుట్టూ గుమికూడారు. రాజు చుట్టూ ఈటెలు చాచి వారందరూ రాజును చంపివేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ రాజు చుట్టూ చేరేసరికి రాజుగారు భయపడిపోయాడు. ఏం జరుగుతుందో ఇప్పుడు ఏం జరుగుతుందో అనుకుని భయపడతా ఉన్నాడు. ఆ సమయంలో వాళ్ళందరూ ఏం చేశారంటే రాజు చుట్టూ చేరి రాజును పట్టుకుని వాళ్ళంతా కలిసి ఈయన తీసుకుని వెళ్ళి ఆ అడవిలో అడవి దేవత అని వాళ్ళకు ఉంటారు కదా, ఆ అడవి దేవత దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ కట్టెలు పరిచి ఆ కట్టెల మీద రాజుగారిని పడుకోబెట్టారట. రాజుగారు అనుకున్నాడంట అప్పుడు, నా పని అయిపోయింది ఈరోజు పక్కన కనీసం మంత్రి కూడా లేడు, ఎవరూ లేరు, నా పని అయిపోయింది అనుకున్నాడట. పడుకోబెట్టారట. పడుకోబెట్టి రాజుగారి చుట్టూ తిరుగుతున్నారట. రాజుగారు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ అడవి మనుషులకి పెద్ద ఉంటాడు కదా, ఆయన ఒక సంగతిని చూశాడట. ఏమిటా సంగతి అంటే, అంత మరి దేవతకి బలి అర్పించేటప్పుడు అవయవ లోపం ఉండకూడదు, ఏ అవయవ లోపము ఉండకూడదు, మంచిగా అంతా కూడా ఏ ఎక్కడ ఏ లోపం లేని దాన్ని దేవతకు బలి ఇవ్వాలనుకుంటారు. అని మనం అంటే ఇక మొత్తం అంతా ఇక ఎవరికి పనికిరాదు కోడి అరి తనకి తెగులొచ్చిందా అయితే పంపించేయండి చర్చికి కదా. కొన్నిసార్లు కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనకు పనికిరాదు అనుకుంటే అది దేవునికి పనికొస్తుంది అనుకుంటాం, మనకు పనికిరాంది దేవునికి ఎలా పనికొస్తుంది? మన ఆలోచనలు అలా ఉంటాయి. కానీ వాళ్ళు బలి ఇచ్చేటప్పుడు మన దేవతకి బలి ఇచ్చేటప్పుడు గ్రాండ్గా ఇవ్వాలి, గొప్పగా ఇవ్వాలి, అవయవ లోపం అసలు ఉండకూడదు, ఏది ఉండకూడదు కదా. అయితే ఆ పెద్ద ఆయన చూస్తూ ఉంటే ఈయన బాడీ అంతా చూస్తున్నాడట. చూస్తుంటే ఇక్కడ బొటన వేలు లేదు. బొటన వేలు లేకపోయేసరికి వెంటనే చిచి, ఈ బలి మన దేవతకి ఇవ్వడానికి పొరపాటును కూడా అస్సలు కుదరదు, ముందు ఈ మనిషిని తీసుకుని వెళ్ళి వెళ్ళి ఎక్కడైనా పడేసేరండి, వదిలేసారండి, ఇంత అవయవలోపం కలిగిన వ్యక్తిని మన దేవతకు బలి ఇవ్వటం కుదరదని చెప్పి రాజుగారిని తీసుకుని వెళ్ళి వదిలేయమన్నాడట. అప్పుడు రాజుగారు అనుకున్నాడంట, అమ్మయ్య నా ప్రాణము బ్రతికిపోయింది వీరు మనుషుల మధ్యలో నుండి అని. వెంటనే ఆయనకి ఏం గుర్తొచ్చింది తెలుసా? ఎవరి మాట గుర్తొచ్చింది? మంత్రి గారి మాట గుర్తొచ్చింది. మంత్రి గారు ఏమన్నాడు? ఇది వేలు పోయింది మంత్రి అని అంటే ఆయన ఏమన్నాడు? అంతా మన మేలుకే అన్నాడు కదా. ఆ మాట గుర్తొచ్చి, అంత మంచి పని చేశావు మంత్రి, నీ మాట నాకు అర్థం కాలేదు కానీ ఇప్పుడు బాగా అర్థమైందని, మంత్రి ఎక్కడున్నాడు, నా మంత్రి ఎక్కడున్నాడు అని వెతుక్కుంటా వెళ్తే, ఎక్కడేసారు రా మంత్రి అంటే పలానా గోతిలో ఉన్నాడంటే అక్కడికి వెళ్ళి ఆ మంత్రిని పైకి లేపి, ఎంత మంచి పని చేశావు మంత్రి, నువ్వు నాతో కూడా నువ్వు ఇందాక నీ నాతో చెప్పిన మాట నిజంగానే నా మేలుకే అయ్యింది అని చెప్తే, నేను ఎంతో తప్పు చేశాను మంత్రి, నిన్ను గోతులో వేసి నన్ను క్షమించు అంటే ఆయన అంటాడంట అప్పుడు కూడా అంతా మన మేలుకే అన్నాడట. మళ్ళీ ఏమన్నాడు? అంతా ఏమిటంటే నేను నిన్ను గోతులో వేసాను కదా, గోతులో వేస్తే నా మేలుకే నీ మేలుకే అంటావేటి, గోతులో మేలుకే ఏంటంటే, ప్రభువా రాజా, నీ పక్కన నేను గనక ఉండున్నట్లయితే, నీ ప్రక్కన నేను గనక ఉన్నట్లయితే నీ బదులు అక్కడ నేను బలైపోయేవాడిని. ఇప్పుడు నీ పక్కన లేకపోవటం, నేను గోతులోకి వేయబడటం అంతా మన మేలుకే అన్నాడట. ఈ రోజున మన జీవితంలో దేవుడు జరిగించేటువంటి కార్యాలు మనకు అర్థం కావు. గోతులోకి వేస్తున్నారు, గోతులోకి వేస్తున్నారు, గోతులో వేస్తున్నారు, గోతులో ఉండ ఎందుకు వేస్తున్నా? మేలుకే, కాస్త సహించు, భరించు, సహించు.
అన్నీ పోయినాయి, అంతా పోతుంది, అందరూ వదిలేస్తున్నారు, ఒంటరిగా అవుతున్నావు, అంతా మేలుకే. నీవు దేవుణ్ణి ప్రేమించే బిడ్డవైతే నీకంతా మంచి జరుగుతుంది. నీవు దేవుణ్ణి విశ్వసించే బిడ్డవైతే నీకు సమస్తము సమకూడి జరుగును.